నమస్తే, KTV NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో అసెంబ్లీలో సీఎం పేషీలో మంత్రిమండలి సమావేశం. దసరా ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే సుజనా చౌదరి. అవుట్ఫాల్ డ్రైన్లలో డీసిల్టింగ్ పనులు నిరంతరాయంగా జరుగుతుండాలి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. ప్రభుత్వం పీపీఈ విధానం ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేస్తోంది. మాజీ మంత్రి విడదల రజనీ ఆరోపణలు. ఇంద్రకీలాద్రిపై ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కానున్న దసరా మహోత్సవాల ఏర్పాట్లను విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి గురువారం పరిశీలించారు. ఇంద్రకీలాద్రి నుంచి కాలినడకన క్యూలైన్ల వ్యవస్థను ఈవో షీనా నాయక్ మరియు కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే సుజనా చౌదరి స్వయంగా పనులను పర్యవేక్షించారు. దుర్గగుడి ఘాట్ రోడ్డు, రథం సెంటర్, కెనాల్ రోడ్డు తదితర ఏరియాలను కాలినడకన వెళ్లి పరిశీలించారు. క్యూలైన్లలో సైతం నడిచి పరిశీలించారు. భక్తులకు సంతృప్తికరమైన దర్శనం కల్పించడమే లక్ష్యంగా అధికారులందరూ పనిచేయాలన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని సుజనా చౌదరి ఆదేశించారు. పెండింగ్ పనులను వేగంగా పూర్తి చేయాలని ఈవో షీనా నాయక్కు ఎమ్మెల్యే సుజనా చౌదరి తెలిపారు. సుజనా వెంట ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షుడు పెనుగొండ సుబ్బారాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి M S Baig, Janasena party Andhra zone convener Baditha Shankar, Janasena party ప్రచార కమిటీ కోఆర్డినేటర్ తిరుపతి సురేష్, కూటమి నేతలు తిరుపతి, అనూష, పైలా సురేష్, అవ్వారు బుల్లబ్బాయి, పచ్చిపులుసు శివప్రసాద్, రెడ్డిపల్లి రాజు, మంగళపురి మహేష్, అజీబ్, బ్రహ్మారెడ్డి, దొడ్ల రాజా, సత్యసాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీకు మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకి దసరా ఉత్సవాలు రేపు ఇరవై రెండో తేదీ నుంచి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. దానిని పుర పురస్కరించుకొని అమ్మవారి దర్శనం ఈరోజు చేసుకొని ఏర్పాట్లన్నీ కూడా మన ఈవో గారు శ్రీనాథ్ నాయక్ గారితో కలిసి అన్ని ఏర్పాట్లు పర్యవేక్షించడం జరిగింది. ఈసారి లాస్ట్ ఇయర్ నాది మొదటి అనుభవం, ఈసారి ఇంకా బాగా చేస్తున్నారు. ఇంకా బ్రహ్మాండంగా చేయాలని భక్తులకి మంచి దర్శనం, అమ్మవారి దర్శనం కలగాలని is of దర్శనం అనే కాన్సెప్ట్తో హోల్డింగ్ ఏరియాస్ అన్ని పెట్టి మంత్రి రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలోనూ, కమిషనర్ గారు, ఈవో గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అన్ని ఏర్పాట్లు కూడా బాగా చేస్తూ ఉన్నాం. ఇక్కడ మాకు లోకల్గా కూడా మాది కూటమి మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కూడా చాలా ఐకమత్యంతో కలిసి చేస్తూ ఉన్నాయి. రేపు కానీ ఎల్లుండి కల్లా ఉత్సవ కమిటీ మెంబర్స్ను కూడా అందరి దగ్గర తీసుకోవడం జరిగింది. వాళ్ళందరి నేమ్స్ కూడా అనౌన్స్ చేస్తాం. తప్పకుండా అమ్మవారి చలవతో ఈసారి ఉత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుద్దని భావిస్తూ, ఇంకా డైలీ కూడా పర్యవేక్షణకి మా ఎమ్మెల్యే ఆఫీస్ తరపున, నా తరపున కూడా నేను కూడా మళ్ళీ మళ్ళీ పర్యటించి కంటిన్యూస్గా భక్తులకి సౌకర్యార్థం, ఎందుకంటే దేశం నుంచి చాలా ప్రజా ప్రదేశాల నుంచి కూడా వస్తారు కాబట్టి మన రాష్ట్రమే కాదు, మన పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి కూడా చాలామంది ఎక్కువ వస్తారు. నార్త్ నుంచి, తమిళనాడు నుంచి కూడా, కర్ణాటక నుంచి కూడా వచ్చేవాళ్ళు చాలామంది ఫోన్లు చేశారు. డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా లాస్ట్ ఇయరే చాలా ఇంప్రూవ్ చేసాం, అంతకంటే ఇంకా ఇంప్రూవ్ చేయాలని చెప్పి ఇప్పుడు కొత్త ఈవో గారితో కూడా సంప్రదించాం. రేపు మళ్ళీ ఫైనల్ మీటింగ్ కూడా ఉంటుంది.
సార్, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? మీరు పరిశీలించారు కదా, సో ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
ఏర్పాట్లు సుమారుగా తొంభై శాతం అయిపోయినాయమ్మా. ఇంకో పది శాతం రెండు మూడు రోజులు టైం ఉంది కాబట్టి పూర్తి చేస్తారు.
కేశఖండనశాలకు కానీ లడ్డూ కౌంటర్స్కి కానీ ఎన్ని కౌంటర్స్ కేటాయించారు సార్? ఇటు కేశఖండనశాల ఎక్కడెక్కడ ఉన్నాయి పాయింట్స్?
అన్ అంటే కే ఎక్కడెక్కడైతే అవసరమో ఈ హోల్డింగ్ పాయింట్స్ని పెట్టి జనాభా వచ్చేదాన్ని బట్టి అసెస్ చేసి చేస్తూ ఉన్నారు. అవి ఇంక్రీజ్ చేయడానికి కూడా అవకాశాన్ని కల్పించాం, ఈసారి ప్రొవిజన్ పెట్టాం. ఒకవేళ కానీ జనాభా ఎక్కువ వస్తే కేశఖండ కేంద్రాలకి అప్పటికప్పుడు కూడా ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేయొచ్చు.
ఒకవేళ భక్తుల సంఖ్య కూడా పెరిగితే వాళ్ళని హోల్డింగ్ చేసేందుకు హోల్డింగ్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు?
అదనంగా చేశాం సార్. అక్కడ విఎంసీ పక్కన ఒక దాదాపు ఐదు వేల మందికి చేశాము. మనకు టీటీడీ సంబంధించి తర్వాత టీటీడీ ఆపోజిట్ కూడా కుమ్మరిపాలెం ఆపోజిట్లో ఒక మూడు ఎకరాలు కూడా చేశాం. ఇబ్బంది లేకుండా ఈసారి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు.
సార్, పార్కింగ్ అనేది విజయవాడ నగరానికి పెద్ద, అంటే ఈ దసరా నవరాత్రోత్సవాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో పార్కింగ్ కి సంబంధించి వచ్చేటటువంటి భక్తులు ఎక్కడెక్కడ పార్కింగ్ పెట్టుకునే ప్రదేశాలను ఏర్పాటు?
అంటే కొన్ని కొంత డెఫినెట్గా పార్కింగ్కి కొంత అవస అసౌకర్యం అయితే అవుతుంది, అందులో డౌటే లేదు. ఉన్నంత వరకు చాలా చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే రైట్ అమ్మా. బడ్జెట్ అది డైనమిక్, అవసరాన్ని బట్టి రూపాయి రూపాయి సేవ్ చేసుకొని వీలైనంత వరకు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరంభం చేయాలనేది మా అభిప్రాయం. Right.
One to one.
Bezawada కీర్తి ప్రతిష్టలను ప్రపంచం నలుమూలలా చాటి చెప్పేలా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో ప్రజల సహకారంతో విజయవాడ ఉత్సవం నిర్వహిస్తున్నామని యాభై ఐదవ డివిజన్ అధ్యక్షుడు మహమ్మద్ జావేద్ పేర్కొన్నారు. విజయవాడ నగరంలో ఐదు చోట్ల ఈ ఉత్సవాలు జరుగుతాయని వివరించారు. విజయవాడ ఉత్సవంను జయప్రదం చేసేందుకు తెలుగు ప్రజలందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నగరంలోని యాభై ఐదవ డివిజన్ నైజాం గేట్ సెంటర్ సమీపంలోని ఫోర్మెన్ బంగ్లా వద్ద the society for vibrant Vijayawada సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించనున్న విజయవాడ ఉత్సవం విజయవంతం చేయాలని కోరుతూ యాభై ఐదు, యాభై ఆరవ డివిజన్లు ప్రజల కూటమి నేతలు, కార్యకర్తలు కలిసి ర్యాలీగా పంజా సెంటర్ బయలుదేరి వెళ్లారు. పంజా సెంటర్ వద్ద పలువురు డాన్సర్లు, విద్యార్థులు ఉత్సాహంగా డ్యాన్సులు ప్లాస్మాస్ చేశారు. అనంతరం యాభై ఐదవ డివిజన్ అధ్యక్షుడు మహమ్మద్ జావేద్, క్లస్టర్ ఇన్ఛార్జ్ ధనేకుల వెంకట సుబ్బారావు, యాభై ఆరవ డివిజన్ అధ్యక్షుడు పెద్దంటి శ్యామ్ సుందర్లు మాట్లాడుతూ విద్య, సాంస్కృతిక కళల రంగంలో, రాజకీయ రంగంలో విజయవాడ నగరం ఎంతో ప్రసిద్ధిగాంచిందన్నారు. విజయవాడ నగర వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా విజయవాడ ఉత్సవం జరగనుందని చెప్పారు. విజయవాడ ఐదు చోట్ల ఈ ఉత్సవాలు జరుగుతాయని వివరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ జాహిద్, యాభై ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు యాభై ఐదో డివిజన్లో విజయవాడ ఉత్సవ్ రేపు జరగబోయే దసరా పది రోజుల్లో, పదకొండు రోజుల్లో ఇరవై రెండు నుంచి రెండో తారీఖు దాకా మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు విజయవాడ నగరాన్ని ఈరోజు ప్రపంచ స్థాయిలో గుర్తించే విధంగా ప్రయత్నించి విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమం తీసుకురావడం మా విజయవాడ ప్రజలందరికీ గర్వించదగ్గ విషయం ఇది. ఈ ఉత్సవ ర్యాలీ ప్రజలకి తెలియచేయడానికి మేము ప్రతి డివిజన్లో, ప్రతి అధ్యక్షుల ఆధ్వర్యంలో, క్లస్టర్ల ఆధ్వర్యంలో మా కేశినేని శివనాథ్ చిన్ని ఎంపీ గారి పిలుపు మేరకు పశ్చిమ నియోజకవర్గం నాయకులు నాగుల్ మీరా, వెంకన్న, బుద్ధ వెంకన్న, జలీల్ ఖాన్, ఫతావుల్లా వీళ్ళ నాయకత్వంలో మేము నడుస్తున్నాము. ఇవి ఒకటే ఎజెండాతో చిన్ని గారు తీసుకొచ్చిన విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమం ప్రజలందరూ విజయవంతంగా అందరూ హాజరై వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో ఇంకా ఈ ఈ ఉత్సవం స్టార్ట్ అవుతే నాకు తెలిసి విజయవాడ నుంచి దసరాకి సెలవులకి బయట ఎవ్వరు వెళ్ళరు. ఈ విజయవాడలో వాళ్ళు పది రోజులు తిరిగినా సరే చూడలేని అన్ని కార్యక్రమాలు, ఆటలు, పాటలు, ఎగ్జిబిషన్స్ కానీ ఇలాంటివి చాలా వస్తున్నాయి. నేను ఎంపీ గారికి ప్రత్యేకంగా కేశినేని శివనాథ్ చిన్ని గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి ర్యాలీ స్టార్ట్ చేస్తున్నారు?
ఈరోజు మేము యాభై ఐదో డివిజన్ అబ్దుల్ రెహమాన్ స్ట్రీట్ నుంచి ర్యాలీ స్టార్ట్ చేస్తున్నాము. ఇటు నుంచి మేము నైజాం గేటు, పంజా గాంధీ బొమ్మ, పంజా సెంటర్ వెళ్తాము. పంజా సెంటర్లో అక్కడ డీజే తీసుకొచ్చి విజయ విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమానికి అక్కడ వచ్చి కొందరు ప్రజల్ని ఉత్సవపరచడానికి ఈ డ్యాన్సులు వేయడానికి వస్తున్నారు.
నా పేరు ధనేకల్ వెంకట సుబ్బారావు. నేను యాభై ఐదు యాభై ఆరు రెండు రెండు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమం మన పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారు ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని మన ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరినీ రాష్ట్ర మంత్రులు కలుపుకొని చిన్ని గారు ప్రత్యేకత కనపడాలని చెప్పి, ఇది ప్రపంచ స్థాయి ఉత్సవంగా కనపడాలని చెప్పేసి ఈ ఉత్సవాన్ని తలపెట్టారు. అట్లాగే కొంతమంది దుష్టశక్తులు ఈ ఉత్సవాన్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అమ్మవారు మా మా ఎందు ఉన్న మా పార్టీ ఎందు ఉన్నారు కనుక అది ఆ శక్తులన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. ఇవాళ చాలా ఉత్సాహంగా ఈ ఉత్సవాన్ని జరుపుకొని జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవం ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు జరుగుతూ ఉంటుంది. అట్లాగే మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ అనేది ఒక మనకి ఎప్పుడు స్వరాజ్య మైదానంలో జరిగేది, దాన్ని కూడా ఇవాళ నలభై ఐదు ఎకరాల్లో గొల్లపూడిలో అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా చాలా ఆహ్లాదకరమైన ఉత్సవం. అందరూ కూడా దానికి కూడా హాజరవుతారు. మనకి పన్నెండు సంవత్సరాల క్రితం తీసేశారు ఉత్సవాన్ని, ఇప్పుడు మళ్ళీ ఆరంభిస్తున్నారు. దానికి మనం ఈ ఉత్సవాన్ని చేసుకుంటే నలభై ఐదు లక్షల రూపాయలు ఎండోమెంట్ వారికి చెల్లించి ఈ ఉత్సవాన్ని చేసుకుంటా ఉంటే దాన్ని కూడా చెల్లి ఆపలేదని చెప్పి హై హైకోర్టు వారు దానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇవాళ మనకి ఏ అడ్డంకులు లేకుండా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
రెడీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పెద్దిన శ్యామ్ సుందర్, యాభై ఆరో డివిజన్ అధ్యక్షుల్ని. ఈరోజు యాభై ఐదు యాభై ఆరు డివిజన్లో విజయవాడ ఉత్సవ్ అనే ప్రోగ్రాన్ని చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు ప్రపంచ స్థాయిలో విజయవాడని నిలబెట్టాలి, గత కొన్నేళ్లుగా కొంతమంది తరపున ఆపేశారు ఈ ఉత్సవాలు అనేది, విజయవాడని భ్రష్టు పట్టించారు. అలా కాదు, మన విజయవాడ అంటే ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందాలని చిన్ని గారు ఒక పట్టుబట్టి ఈరోజు విజయవాడ ఉత్సవం అనే ప్రోగ్రాం పెట్టారు. దానికి మద్దతుగా అన్ని డివిజన్లో మేము డివిజన్లో కూడా మేము డివిజన్లో ర్యాలీ చేస్తూ డివిజన్ ప్రజలకు తెలియజేస్తూ ఏం జరుగుతుంది ఇరవై రెండు డివిజన్లో ప్రతి డివిజన్లో కూడా ఇలాగే చేస్తూ ప్రజలకు తెలియజేస్తున్నాం. రేపు ఇరవై రెండు నుంచి రెండో తారీఖు వరకు పదకొండు రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అవి ప్రజలకు తెలియజేసుకుంటూ నాలుగైదు డివిజన్లు కలిపి ఒక చోట చేరి మళ్ళీ అక్కడ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు యాభై ఐదు, యాభై ఆరు, యాభై నాలుగు, యాభై మూడు నాలుగు డివిజన్లు కలిపి ఎవరి డివిజన్లో వాళ్ళు ప్రజలకు తెలియజేస్తూ పంచాయత్ సెంటర్కి వచ్చి పంచాయత్ సెంటర్లో మళ్ళీ నాలుగు డివిజన్లు కలిసి అందరికి ప్రజలకు తెలిసేటట్టు రేపు ఈ పదకొండు రోజులు కూడా తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల వెంకటేశ్వరరావు గారి సంగీత కళాశాల, గొల్లపూడి ఎండోమెంట్ స్టేడియంలో మూడు చోట్ల కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. దయచేసి ప్రజలందరూ తెలుసుకోవాలని మేము ఇప్పుడు ఈ ర్యాలీలు పెడుతున్నాం. ఈ మీడియా ద్వారా కూడా ప్రజలు తెలుసుకొని రేపు పదకొండు రోజులు కూడా మనకి ఇన్ని రోజులు దూరమైన సంస్కృతిని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ.
నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో అసెంబ్లీలో సీఎం పేషీలో మంత్రిమండలి సమావేశం కానుంది. పదిహేను అంశాలు ఎజెండాగా సమావేశం నిర్వహించనున్నారు. ఆగస్టు ముప్పై ఒకటిలోగా అర్బన్ లోకల్ బాడీలు, urban development authority, A P C R D A రాజధాని ఏరియా మినహాయించి అనాథరైజ్డ్గా నిర్మించిన భవనాలకు పీనలైజేషన్ విధించే ప్రతిపాదనపై నేడు కేబినెట్ ఆమోదం తెలపనుంది. నాలా ఫీజు రద్దుకు సంబంధించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లోని వివిధ చట్టాలను సవరిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీని తాడిగడప మున్సిపాలిటీగా మార్చే డ్రాఫ్ట్ బిల్లుకు పలు సవరణలు చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాజధాని అమరావతి ప్రాంతంలో పెద్ద ప్రాజెక్టుల అమలుకు స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. వాహనమిత్ర పథకం కింద ఈ దసరాకు సొంతంగా ఆటో కలిగి నడుపుకునే వారికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే ప్రతిపాదనకు ఈ సమావేశంలో ఆమోదముద్ర పడే అవకాశం ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సభ ముందుకు తీసుకొచ్చే పలు బిల్లులను మంత్రివర్గం ఆమోదించనుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మూడేళ్ల కాలానికి ప్రకటించిన కొత్త బార్ పాలసీలో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో సాధారణ కేటగిరీ విభాగంలో నూట ముప్పై బార్లు, గీతా కులాల వారికి ప్రత్యేకంగా పది బార్లు కేటాయించడం జరిగింది. తొలి విడత నోటిఫికేషన్లో భాగంగా ఓపెన్ కేటగిరీలో అరవై తొమ్మిది బార్లు, గీతా కులాల వారికి కేటాయించిన పది బార్లు, మొత్తం డెబ్బై తొమ్మిది బార్ల కేటాయింపు గతంలో పూర్తయింది. ఎన్టీఆర్ జిల్లాలో ఓపెన్ కేటగిరీలో మిగిలిపోయిన అరవై ఒక్క బార్ల కేటాయింపుకు ఈ నెల మూడవ తేదీన మళ్లీ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. గడువు ముగిసే సమయానికి ఓపెన్ కేటగిరీలో ప్రకటించిన అరవై ఒక్క బార్లకు గాను ఏడు బార్లకు మాత్రమే మొత్తం ఇరవై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. యాభై నాలుగు బార్లకు ఒక్క అప్లికేషన్ కూడా రాలేదు. వీటిలో నిబంధనల ప్రకారం కనీసం నాలుగు దరఖాస్తులు వచ్చిన ఏడు బార్ల కేటాయింపు ప్రక్రియ ముందే ప్రకటించిన విధంగా గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో శ్రీ పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో జరిగింది.
ఎన్టీఆర్ జిల్లాకి నూతన బార్ పాలసీలు విధానంలో భాగంగా నూట ముప్పై జనరల్ బార్లను, పది రిజర్వ్డ్ బార్లను గీత కులాల వారికి కేటాయించడం జరిగింది. ఇందులో మొదటి విడత నోటిఫికేషన్లో మనం డెబ్బై తొమ్మిది బార్లు ఎన్టీఆర్ జిల్లాలో నాలుగు అప్లికేషన్ వేసిన వారికి కేటాయించడం జరిగింది. మిగిలిన అరవై ఒక్క జనరల్ బార్లకి మనం రెండో విడత నోటిఫికేషన్ ఇవ్వగా ఈరోజు వాటికి ఏడు అప్లికేషన్స్, ఏడు షా బార్లకు గాను నాలుగేసి అప్లికేషన్స్ వచ్చాయి. ఆ నాలుగు అప్లికేషన్లు వచ్చిన ఏడు బార్లకు కలెక్టర్ గారి ద్వారా లాటరీ తీసి ట్రాన్స్పరెంట్గా వీడియోగ్రఫీ చేస్తూ ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేసి ఏడుగురికి ఈ బార్లను కేటాయించడం జరిగింది.
ఎంతమంది లక్కీ డ్రాలో విన్నర్ అయ్యారు?
ఇదండి
లక్కీ డ్రాలో ఎంతమంది విన్నర్?
మొత్తం ఆరు షాపులకు గాను ఒకళ్ళే నాలుగేసి అప్లికేషన్స్ ఫైల్ చేశారు. ఒక బారుకు గాను నందిగామకు చెందిన ఒక బారుకు గాను నలుగురు వ్యక్తులు విడివిడిగా అప్లికేషన్స్ దాఖలు చేశారు. ఆ ఒక్క బారుకు గాను లాటరీ తీసి కేటాయించడం జరిగింది. మిగిలిన ఆరు బార్లు వేరెవరు అప్లికేషన్లు వేయనందున, నాలుగు అప్లికేషన్లు ఒకళ్ళే వేసినందున వారికి కేటాయించడం జరిగింది.
ఎప్పటి నుంచి బార్ ఓపెన్ చేసి?
వాళ్ళు ఈవేళ నుంచి మేము వాళ్ళు మాకు ఆర్ఈటీ అని రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ కట్టాల్సి ఉంది, ఒక ఇన్స్టాల్మెంట్. అది ఈవేళ కట్టి వేస్తున్న వెంటనే వాళ్ళకి ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ ప్రొసీజర్స్ కంప్లీట్ చేసిన వెంటనే వాళ్ళకి ఈరోజే వాళ్ళకి ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి వాళ్ళు బిజినెస్ ప్రారంభించుకోవచ్చు. Okay, thank you.
Dasara ఉత్సవాల సందర్భంగా గొల్లపూడిలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నామని, ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థుల కోసం ఎడ్యుకేషన్ పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నామని విజయవాడ ఉత్సవ కమిటీ సభ్యులు, ఎడ్యుకేషన్ కమిటీ సభ్యులు చెప్పారు. ఏ దేశంలో ఎలాంటి కోర్సులు అందిస్తున్నారనే సమాచారం విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్ పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ ఎక్స్పో ఉంటుందని, విజయవాడ ఉత్సవ కార్యక్రమానికి విజయవాడ చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలకు ఆహ్వానం పలుకుతున్నామని అన్నారు.
విజయవాడ ఉత్సవ్ గొల్లపూడి ఎక్స్పోలో ఎడ్యుకేషన్ పెవిలియన్ ఏర్పాటుపై విజయవాడ ఉత్సవ్ కమిటీ సభ్యులు, ఎడ్యుకేషన్ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. విజయవాడలో గత పన్నెండేళ్లుగా ఎగ్జిబిషన్ నిర్వహించడం లేదన్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా గొల్లపూడిలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నామని, ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థుల కోసం ఎడ్యుకేషన్ పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఏ దేశంలో ఎలాంటి కోర్సులు అందిస్తున్నారనే సమాచారం విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్ పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎడ్యుకేషన్ పెవిలియన్లో ఎడ్యుకేషన్ స్టాల్స్ ఉంటాయన్నారు. ఈ ఎడ్యుకేషన్ పెవిలియన్కి ముఖ్య అతిథిగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల U K deputy high commissioner Gareth Wyn Owen రానున్నారని, ఎడ్యుకేషన్ పెవిలియన్లో దేశ విదేశాలకు చెందిన ప్రముఖ యూనివర్సిటీలు పాల్గొంటాయన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ ఎక్స్పో ఉంటుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను అనిల్ సుంకర. ఇవాళ మీ ముందు నేను ప్రొడ్యూసర్గా రాలేదు, విజయవాడ నగర సభ్యుడిగా ఆర్ విజయవాడ నగర పౌరుడిగా మీ ముందున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా మన నగరం అంటే ఎంత డెవలప్ అయిందో ఏంటో అనేది నాకైతే ఏం తెలియదు. బట్ లాస్ట్ పన్నెండు సంవత్సరాలుగా ఇప్పుడు తెలిసింది ఏంటంటే, కనీసం మనకి మా చిన్నప్పుడు ఎగ్జిబిషన్ అనే ఈవెంట్ ఉండేది, అది కూడా లేదు. అంత ముందు వరకు ఏంటంటే వేసవి సెలవులు వస్తే ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు అనేది ఉండేది, అది కూడా లేదు. కాబట్టి విజయవాడ ఎగ్జిబిషన్ అండ్ విజయవాడ ఉత్సవ్ ఇది ఈ నగరానికి మరింత శోభ తీసుకొచ్చే విధంగా దసరా ఉత్సవాలు ఎప్పుడు మనం చేసుకునేవాళ్ళం. ఆ దసరా ఉత్సవాలను విజయవాడ ఉత్సవాలుగా మరింత ప్రాముఖ్యతతో మరింత విజయవంతంగా అందరూ పాల్గొనేటట్టు, అంటే నగర పౌరులు అందరూ పాల్గొనేటట్టు చేస్తున్నాము. ఇందులో భాగంగానే అక్కడ ఎగ్జిబిషన్లో ఎడ్యుకేషన్ పెవిలియన్ పెడుతున్నామండి. ఈ ఎడ్యుకేషన్ పెవిలియన్లో మొత్తం నగర పిల్లలు, engineering students, every one information కానీ, తర్వాత వాళ్ళ అవకాశాలు కానీ, విద్యా అవకాశాలు ఏమో ఏ విధంగా ఉంటాయి, ఫారెన్ వెళ్ళాలంటే ఏ విధమైన అవకాశాలు ఉంటాయి, ఇక్కడ ఏ విధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ అవకాశాలు ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా స్టాల్స్ అరేంజ్ చేస్తున్నాము. అలా స్టాల్సే కాకుండా ఎవ్రీడే ఏదో ఒకటి ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది ఎడ్యుకేషన్కి సంబంధించి. అంటే ఏ ఏ ప్రాముఖ్యత ఏంటి, రోబోటిక్స్తో ఏం చేయగలం, ఇలాంటిది రోజుకొక.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ విజయవాడ ఉత్సవ్ ఈవెంట్ సందర్భంగా నేను డాక్టర్ అరసవెల్లి అరవింద్ గారి తరఫున మాట్లాడుతున్నాను. సో ఈ విజయవాడ ఉత్సవ్ ఈవెంట్ మె మెయిన్ ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులకి ఇందాక చెప్పినట్టుగా విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తు అంటే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా వెళ్తే బాగుంటాయి అనే దానిపైన ఈ విజయవాడ ఉత్సవంలో ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. September twenty second to November sixteen వరకు విజయవాడ ఎక్స్పో గ్రౌండ్స్లో గొల్లపూడిలో జరుగుతుంది. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ అనే కాకుండా వివిధ స్టేట్స్ నుంచి యూనివర్సిటీస్ కూడా పాల్గొనడం జరుగుతుంది. మన ఇండియన్ యూనివర్సిటీసే కాకుండా యూకే, అమెరికా లాంటి దేశాల నుంచి కూడా యూనివర్సిటీ వాళ్ళు అక్కడ వచ్చి స్టాల్ పెట్టుకోవడం జరుగుతుంది. దీనివలన అంటే డబ్బులున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఏదైనా నేర్చుకోగలరు, ఏదైనా రీసెర్చ్ చేసుకోగలరు, ఎక్కడికైనా పోగలరు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే మిడిల్ క్లాస్ పీపుల్ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ పీపుల్ ఉంటారు. సో రైతుల నుంచి అంటే అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి వాళ్ళు బయట వేరే సిటీకి వెళ్ళి తెలుసుకునేంత అవకాశాలు వాళ్ళకు ఉండవు. అలాంటి ఉద్దేశంతో సో ప్రతి విద్యార్థికి, ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రికి విద్య యొక్క ఉన్నతి ఏంటి, విద్యా ప్రమాణాలు ఎలా ఉండాలి, ఉంటే మన మన రాష్ట్రంలోనే చదువుకుంటే ఎలా ఉంటుంది, బయటికి వెళ్తే ఎలా ఉంటుంది, ఎంత.
మరి ఈ విజయవాడ ఉత్సవ్ ఎడ్యుకేషన్ పెవిలియన్లో దాదాపుగా మరి ఎంపీ గారి డైరెక్షన్ మేరకు వివిధ రాష్ట్రాల నుంచి కానీ మన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానీ ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్న యూనివర్సిటీలు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, మెడికల్ కానీ, అలాగే జనరల్ ఎడ్యుకేషన్లో టాప్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరినీ కూడా స్టాల్స్ పెట్టడానికి వ్యక్తిగతంగా ఇన్విటేషన్లు అందజేస్తున్నాం. మరి వాళ్ళ వచ్చిన తర్వాత మంచి వైబ్రెంట్గా ఉండటం కోసం ఎలా అయితే కాలేజెస్లో అన్ని విషయాల్లో కూడా క్విజ్లో కానీ, జనరల్ విషయాల్లో కానీ, ఏఐలో రిలేటెడ్గా కానీ చిన్న చిన్న ఇష్యూస్లో మామూలుగా టేకప్ చేసి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే విధంగా కాంపిటీషన్స్ కూడా పెట్టి ఆ ఏరియా అంతా కూడా ఎక్కువ వైబ్రెంట్గా ఉండేలాగా చేయాలనేది సంకల్పంతో ముందుకెళ్తున్నాం. కనుక దీన్ని మరి మనం చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా ఇంజనీరింగ్ కాలేజీలే దాదాపుగా వంద నుంచి నూట యాభై కాలేజీలు మన రెండు మూడు జిల్లాల్లోనే ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ఇన్విటేషన్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. కనుక ఇదే ఆహ్వానంగా భావించి మరి అందరూ కూడా మరి ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు, అలాగే జనరల్ ఎడ్యుకేషన్ కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరి రకరకాల కాంపిటీషన్లు అన్నీ కూడా మేము డే వైజ్ కూడా అందరికీ కూడా ఒక కామన్ గ్రూప్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఇన్ఫామ్ చేయటం జరుగుతుంది. మరి ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా తెలుసుకుని ఎవరినైతే మేము ఇన్విటేషన్ ఎక్స్టెండ్ చేశామో.
ప్రభుత్వం పీపీఈ విధానం ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తోందని మాజీ మంత్రి విడదల రజని ఆరోపణలు చేశారు. జై భీమరావు భారత్ పార్టీ కూటమి ప్రభుత్వ విధానాలను వ్యతిరేకంగా చేస్తున్న ధర్నాకు వైసీపీ మద్దతు ఉంటుందని వెల్లడించారు. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ గురువారం ధర్నా చౌక్లో జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో మహా ధర్నా జరిగింది. ఈ కార్యక్రమానికి జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు జడ శ్రావణ్ కుమార్, మాజీ మంత్రి విడదల రజని, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు నేతి మహేశ్వరరావు, దళిత బహుజన విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి విడదల రజని మాట్లాడుతూ వైద్య విద్యను నిరుపేదలకు దూరం చేయాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ విధానాలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వం కళాశాలలో ప్రైవేటు భాగస్వామ్యం వల్ల పేద ప్రజలపై భారం పడుతుందన్నారు. ప్రభుత్వ విధానాలను కొనసాగనీయమన్నారు. అనంతరం జీవో కాపీలను తగలబెట్టారు.
ఈ ధర్నా చౌక్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అని తీసుకున్నటువంటి ఈ యొక్క ఆలోచనని వ్యతిరేకిస్తూ న్యూట్రల్గా జడా శ్రవణ్ కుమార్ గారు ఒక అడుగు ముందుకు వేసి ఈ ఆలోచన మంచిది కాదు, ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి ఆలోచన, ఈ ఆలోచనని ఎంబటే వెనక్కి తీసుకోవాలి, ఈ జీవోని రద్దు చేయాలి అని కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమంలో భాగమవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున జడా శ్రవణన్న వేసినటువంటి ఈ అడుగులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆలోచనకు, శ్రవణన్న ఆలోచనకు మద్దతుగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక మంది మేధావులు, విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, తటస్థులు అందరూ కూడా పాల్గొని జడా శ్రవణన్న తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందించి మరి వారి వారికి మద్దతుగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్క అన్నకు అక్కకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా జై భీమరావు భారత్ పార్టీ నుంచి మా జడా శ్రవణ్ కుమార్ అన్న మరొకసారి ఇలాంటి ఒక గొప్ప పేద ప్రజలకి డాక్టర్ విద్య చదవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తు కోసం వేసినటువంటి తొలి అడుగుకి మరి మరొకసారి నేను వారికి మనస్ఫూర్తిగా కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు వేసినటువంటి తొలి అడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మా యొక్క మద్దతు తెలియజేసుకుంటుందని తెలియజేస్తున్నాను.
అందుకే ప్రభుత్వ రంగం మీ దగ్గర డబ్బులు లేవంటున్నారు, కొన్నిటికేమో మా దగ్గర బోలెడంత డబ్బు ఉంది అంటున్నారు. కేంద్రం నుంచి ఎందుకు తీసుకురారు? ఇప్పుడు మనకి ఈ జిఎస్టీలో పదివేల కోట్ల పైన మన నష్టం వస్తుంది. మన పదివేల కోట్లు.
ఆటో కార్మికుల సమస్యలను ప్రభుత్వ విప్ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా అసెంబ్లీలో ప్రస్తావించారు.
బోండా ఉమా గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొన్న స్త్రీశక్తి పథకం ఏదైతే ఉచిత బస్సు ప్రయాణము మా నియోజకవర్గంలో ఆర్టీసీ బస్ స్టాండ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు అధ్యక్ష. అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. దాని తర్వాత ఆటో వాళ్ళకి కొన్ని సమస్యలు వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో విజయవాడ ముఖ్యంగా ఈ ఫ్రీ జోన్ అని పెట్టారు, అది కూడా ఇంతకుముందు కూడా పెట్టాం, దాన్ని ఏదో రద్దు చేస్తా ఉన్నారు. ఆ ఫ్రీ జోన్ కూడా లిఫ్ట్ చేయమని అడిగాం అధ్యక్ష. ఆటో కార్మికుల గురించి ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు పార్టీల పరంగా కూడా వాగ్దానం ఇచ్చాం అధ్యక్ష. మనం మేనిఫెస్టోలో పెట్టాం అధ్యక్ష. జీవో నెంబరు ట్వంటీ వన్ అని ఏదైతే ఫైన్స్ పెడుతున్నారో ఆ ఫైన్స్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పాం అధ్యక్ష. జీవోని రద్దు చేస్తాం ట్వంటీ వన్ అని చెప్పి. అది దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అధ్యక్ష. తప్పనిసరిగా జీరో ట్వంటీ వన్ ఇవాళ ఫ్రీ బస్ పెట్టినందువల్ల ఆటో కార్మికులు కనీసం రెండు మూడు వందల రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు. వాళ్ళు చాలా ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి వాళ్ళ కుటుంబాలు. కాబట్టి ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ని రద్దు చేయమని అడుగుతా ఉన్నాం. ఇవాళ నైన్టీన్ సిక్స్టీ త్రీ అమెండ్మెంట్ ఇవాళ సభలో తీసుకొచ్చారు అధ్యక్ష. ఇవాళ ఇప్పుడే బిల్స్ చూశాను నేను. దీంట్లో గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తూ డిసిషన్ తీసుకున్నారు అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. ఇది ఎప్పుడో లాంగ్ పెండింగ్ ఇష్యూ. మనం గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం నుంచి ఆటో కార్మికులందరూ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేయమని అడుగుతా ఉన్నారు. కనీసం తగ్గిస్తా తగ్గిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. తర్వాత సంక్షేమ బోర్డు ఒకటి పెడతామని చెప్పి అనుకున్నాం అధ్యక్ష. అదొకటి ఆ మేనిఫెస్టో దాంట్లో ఈ సంక్షేమ బోర్డు కూడా పెట్టి ఇవాళ ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా, నా నియోజకవర్గంలో కాదు అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆటో కార్మికుల్ని ఆదుకోమని చెప్పి ఆటో కార్మికుల్ని దీన్ని దృష్టి పెట్టడానికి ఒక కమిటీ కూడా ఒక ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తే పదిహేను వేల రూపాయలు రేపు దసరా నుంచి ఆటో డ్రైవర్లందరికీ అనౌన్స్ చేశారు అధ్యక్ష. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆటో డ్రైవర్లందరూ కూడా. కానీ మిగతా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. కనీసం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం.
అవుట్ఫాల్ డ్రైన్లలో డీసిల్టింగ్ పనులు నిరంతరాయంగా జరుగుతుండాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం అన్నారు. గురువారం ఉదయం తన పర్యటనలో భాగంగా one town, Tarapeta, B R P road, Nehru road, Padiveedhi ప్రాంతాలన్నీ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అవుట్ఫాల్ డ్రైన్లోని వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించాలని, ఇంజనీరింగ్ అధికారులు, ప్రజారోగ్య అధికారులు సమన్వయంతో పనిచేస్తూ వ్యర్థాలను తొలగిస్తూ డీసిల్టింగ్ చేస్తూ ఉండాలని, మిషన్లను వ్యర్థాలు తొలగించే ప్రక్రియలో పూర్తి స్థాయిలో ఉపయోగించాలని అధికారులను ఆదేశించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో అసెంబ్లీలో సీఎం పేషీలో మంత్రిమండలి సమావేశం. దసరా ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే సుజనా చౌదరి. అవుట్ఫాల్ డ్రైన్లలో డీసిల్టింగ్ పనులు నిరంతరాయంగా జరుగుతుండాలి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. ప్రభుత్వం పీపీఈ విధానం ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేస్తోంది. మాజీ మంత్రి విడదల రజనీ ఆరోపణలు. ఇది వాటి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.